Hi friends, welcome back to Madhavi vlogs. మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్, మీరు బాగున్నామా? చాలా రోజుల తర్వాత మళ్ళీ మండీకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. మండి కాదు, మండీకి అయితే వచ్చాము. పోయిన సంవత్సరం క్రిస్మస్కి వచ్చాము. మళ్ళీ చాలా రోజుల తర్వాత వచ్చామన్నమాట. ఇక్కడ రాగానే సూప్ ఇచ్చారు. పోయినసారి చికెన్ తిన్నాము, ఈసారి పోయినసారి మటన్ తిన్నాము, ఈసారి చికెన్ తిన్నామని వచ్చాము. చికెన్ది సూప్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. సూప్ తాగంగానే మండి అయితే వచ్చేసింది. కార్తీక్ birthday రోజు అంటే వాడు నేను కేక్ కట్ చేయను అన్నాడు. కాకపోతే ఊరగా మండి కావా, మంది తినాలి మంది తినాలంటుంటే ఇంకా వాడి ఇష్టం ఎందుకు కాదనాలే, ఇంకెట్లాగో కేక్ కూడా కట్ చేయను అంటున్నాడు కదా. ఇంకా కేక్ తెచ్చిన 600 700 అయిద్ది, చికెన్ ఒక 200 అట్లా అయిద్ది, ఇంట్లో వండినా కూడా అంతా ఇదే అయిద్ది. అయినా వాడికి ఇష్టం లేనిది నేను కట్ చేయను అన్నప్పుడు ఎందుకు బలవంతం పెట్టాలి అని బలవంతం అయితే పెట్టలేదు. ఇక్కడ మంది తిన్న తర్వాత అంటే కొంచెమే సింగిల్ సింగిల్ తీసుకున్నాం అనమాట. ఇద్దరం ఒక ప్లేట్లో, ఇద్దరం ఒక ప్లేట్లో, కార్తీక్ నేను ఒక ప్లేట్లో, జెస్సీ వాళ్ళ డాడీ ఒక ప్లేట్లో తిన్నాం. అది సరిపోలేదు, అంటే సరిపోనైతే సరిపోయింది, ఇంకా ఏదన్నా తిందాం అన్నట్టు కొంచెం హెల్త్గానే ఉన్నారులే వాళ్ళ డాడీ వాడు. ఇంకా రుమాలి రోటి ఏంది రుమాలి రోటీ, నాలుగు తిరగలేదు ఫ్రెండ్స్.
రోటీ.
రుమాలి రోటీ చిట్పట్ చికెన్ అంట,
చట్పట్ చట్పట్.
చట్పట చికెన్ చట్పట, చికెన్ చట్పట రుమాలి రొట్టెలు అయితే తలా ఒకటి తీసుకొని మళ్ళీ ఆ చికెన్ అయితే తిన్నాము. పాపం జెస్సీ అయితే తినలేకపోయింది, నేను కూడా తినలేకపోయా. కానీ ఇంకా ఒక్కటి ఎట్లా అట్లా తిందామని జెస్సీ తినకుండా ఇంకా వాళ్ళ డాడీకే ఇచ్చేసింది. తలా ఒక ముక్క చికెను గ్రేవీ, ఒక్కొక్క రుమాలి రోటీ. వాళ్ళ డాడీ మళ్ళీ ఇంకోటి కూడా తెచ్చుకున్నాడు. అది తిన్న తర్వాత అందరం మంచిగా తినేసి ఇంటికి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. మందికి వచ్చి బాగానే ఉంది అన్నమాట. ఎందుకో మటన్ మందియే కొంచెం టేస్ట్ బాగుంది చికెన్ దానికన్నా కూడా. చికెన్ అంత నచ్చలేదు. ఇంకా రొట్టెలు ఇవి తిన్న తర్వాత జెస్సీ కోసం నా కోసం వాళ్ళ డాడీ అయితే స్పెషల్గా కద్దు కీరు అంటే సొరకాయ పాయసం తెప్పించారు. వీళ్ళు ఎక్కడన్నా ఫంక్షన్లకు వెళ్తారు కదా, బాగా అన్ని స్వీట్లు తినొస్తారు ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు మాట్లాడుకొని, ఒరే మనం పోతే ఫంక్షన్లకు వెళ్తే బాగా తింటాం కదా, మనకు వద్దులే వాళ్ళిద్దరికి పెట్టిద్దామని మాకు కద్దు కీరు అయితే తెప్పించాడు. బాగా చల్లగా ఉందన్నమాట కద్దు కీరు.
అవి తిన్న తర్వాత ఆ కీరు సల్ల సల్లది, సగ్గు బియ్యం ఇవి ఉంటాయి కదా, సొరకాయ ఇవన్నీ మంచిదే కదా, తినేసరికి కడుపులో బాగా ప్రశాంతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. రెండు ట్రై చేసామంటే ఇదే ఫస్ట్ సారి. రెండు మూడు ట్రై చేసామంటే ఎప్పుడైనా ఏదో ఒకటి తినొస్తాము అంటుంటాడు ఆయన కూడా. బయట ఎక్కడన్నా తిని ఫంక్షన్కి వెళ్ళినప్పుడు తిని వచ్చినప్పుడు అంటాడు, మిమ్మల్ని కూడా తీసుకెళ్ళి అన్నీ పెట్టిస్తా అన్నీ పెట్టిస్తా అని. అందుకోసమని మేము అడక్కముందే అన్నీ చికెన్ మంది, రుమాలి రోటీ, చికెన్ చటపట,
చట్పట చట్పట్.
కద్దు కీరు ఇవన్నీ ఇప్పించాడనమాట. తిని మంచిగా అయితే ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. కార్తీక్ పుణ్యాన కేక్ లేదు కానీ అన్నీ అయితే తినేసి మంచిగా ఇంటికి వచ్చాము. బాగుంది కద్దు కీరు. కద్దు కీరు బాగుంటుంది మామూలుగానే, బాగుందన్నమాట టేస్ట్. ఇంకా నేను కొంచెం తిని కడుపు ఫుల్ అయిపోయింది అప్పటికే, అది తింటే అరిగిద్దిలే అన్నట్టు తిన్నాము. నేను కొంచెం తిని కార్తీక్ ఇచ్చా, జెస్సీ కొంచెం తిని వాళ్ళ డాడీకి ఇచ్చింది. ఇంతే ఫ్రెండ్స్, ఈరోజు నచ్చితే లైక్ చేయండి. బాయ్.